శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, చేతబడి నివారణ, విదేశీ ప్రయాణం, పెళ్లి, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. Guruji Ramaraju, cell number 9666965577.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఎన్నో జన్మల పుణ్యఫలం సింహరాశి వారిది. అదృష్టమంతా వీరి సొంతం కాబోతోంది. శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందబోతున్నారు. వీరికి ఇంకా జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఊహించని రూపంలో ఆస్తి లాభం కలుగుతుంది. కోట్ల డబ్బు సొంతం కాబోతోంది. అయితే ఈ రాశి వారు శనీశ్వరుని అనుగ్రహాన్ని ఏ విధంగా సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి అదృష్ట ఫలితాలని పొందబోతున్నారు, అదేవిధంగా కోట్ల డబ్బు వీరి సొంతం ఏ విధంగా కాబోతోంది, అలాగే ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. శనీశ్వరుని చూస్తే కష్టాలు కలుగుతాయని భయపడతారు. కానీ శనీశ్వరుడు న్యాయదేవత. ఈయన మనం చేసినటువంటి పాపాలకు తగిన దండనను విధిస్తాడు. శని ప్రభావం అనేది వ్యక్తి జాతకంపై అనేక విధాలుగా ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహాదశ, ఈ విధంగా వివిధ రూపాల్లో శని భగవానుని ప్రభావం వ్యక్తి జీవితంపై ఉంటుంది. ఏలినాటి శని సమయంలో 7.5 సంవత్సరాల కాలం పాటు శని ప్రభావం ఉంటుంది. అలాగే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహాదశలో శనీశ్వరుడు సమస్యలను సృష్టిస్తాడు. ఈ సమస్యల వల్ల మనుషులకు ఉన్నటువంటి అహంకారం తగ్గుతుంది. జీవిత సత్యాలను గ్రహిస్తారు. కష్టసుఖాల విలువలను గుర్తిస్తారు. శనీశ్వరుడు జీవిత గమనానికి కావలసిన స్థిరాస్తులను ఏర్పరచుకోవడానికి కారణమవుతాడు. అందువల్ల శనీశ్వరుని యొక్క ప్రభావం మనకు మంచే చేస్తుంది. కష్టాలను తట్టుకునే శక్తిని, వాటిని అధిగమించే శక్తిని ఇచ్చి మానవ జీవితంలో సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తాడు. అలాగే శనీశ్వరుడు వైరాగ్యాన్ని, భక్తిని ప్రసాదిస్తాడు. ఈ విధంగా శనీశ్వరుని యొక్క ప్రభావం మానవుని జీవితంపై అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఒక వ్యక్తి జాతకంలో శనీశ్వరుని ప్రతికూల ప్రభావం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాడు. ముఖ్యంగా అనేక వ్యాధుల వల్ల ఇబ్బంది పడతాడు. కీళ్ళవాతం, పక్షవాతం, బలహీనత, నొప్పులు వంటి వాత సంబంధ వ్యాధులు ఇబ్బంది పెడతాయి. అలాగే ఎముకలకు సంబంధించిన వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, ఇలా అనేక రకాల వ్యాధులు తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అదేవిధంగా శనీశ్వరుని అనుకూల ప్రభావం ఆ వ్యక్తి జాతకంలో ఉంటే సర్వసుఖాలను అనుభవిస్తాడు. ముఖ్యంగా ఈ సమయంలో శని భగవానునికి ఆశీస్సులతో ఈ రాశి వారు ఎనలేని అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నారు. అపర కుబేరులుగా మారతారు. కోట్ల డబ్బు వీరి సొంతం కాబోతోంది. ఈ సమయంలో శనీశ్వరుని సంచారం వీరి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతోంది. 2023 జనవరి నుండి 2025 మార్చి వరకు శనీశ్వరుని సంచారం జరుగుతుంది. ఈ సంచార ప్రభావంతో ఈ రాశి వారు అదృష్టాన్ని పొందబోతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారు ఎటువంటి అదృష్ట సమయాన్ని పొందబోతున్నారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరు ఈ సమయంలో ఆకస్మిక ధనయోగాన్ని పొందుతారు. ముఖ్యంగా శనీశ్వరుని సంచారంతో వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అదృష్ట ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా ఎంతో కాలంగానో ఆగిపోతూ నెమ్మదిగా జరుగుతున్న పనులన్నీ కూడా ఈ సమయంలో వేగంగా పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా వృత్తిపరంగా ఎదుగుదల ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఊహించని రీతిలో ప్రమోషన్లని అందుకుంటారు. ఇప్పటి వరకు ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లను, స్థాన మార్పులను పొందుతారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉన్నవారు పదవీ ఉన్నతులను పొందుతారు. అలాగే పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి ఉద్యోగపరంగా మంచి సహకారం లభిస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. చేతి వృత్తుల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే పురోగతి ఉంటుంది. వ్యాపారపరంగా ఇప్పటి వరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా వేగవంతం అవుతాయి. వ్యాపారంలో ఊహించని లాభాలను పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే పెట్టుబడులకు సంబంధించి రుణాలను బ్యాంకుల నుండి, సహకార సంస్థల నుండి పొందుతారు. ముఖ్యంగా వ్యాపారంలో ఊహించని లాభాలు రావడంతో గతంలో వ్యాపారపరంగా చేసినటువంటి రుణాలన్నింటినీ తీర్చడానికి ప్రయత్నిస్తారు. చెప్పాలంటే ఈ సమయంలో ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా ఆశించిన దానికంటే ఎక్కువ స్థిరత్వాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో సఫలమవుతాయి. వీరి ప్రతిభా పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. బంధాలకు విలువనిస్తారు. వీరి యొక్క జీవిత భాగస్వామి వీరికి అన్ని విషయాల్లోనూ మంచి సపోర్ట్ ఇస్తుంది. సంతానపరంగా శుభవార్తలను వింటారు. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలోనూ కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వీరికి కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో విజయాలని పొందుతారు. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే వివాహం కాని వారికి వివాహ యోగ్యం కలగనుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఎవరైతే ద్వితీయ వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి రానున్న సమయం బాగా కలిసి రానుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వీరికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించని ఫలితాలను పొందుతారు. అలాగే రాజకీయ నాయకులకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే ఈ సమయంలో వీరు కొన్ని వివాదాస్పద సంఘటనలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అలాగే క్రీడాకారులు, కళాకారులు సంఘంలో మంచి పేరును సంపాదించుకుంటారు. ముఖ్యంగా వ్యవసాయదారులకు, కార్మికులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. వీరికి ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కొత్త స్థలాలను, ఇళ్లను కొనడానికి ప్రయత్నిస్తారు. అలాగే కోర్టుకు సంబంధించి న్యాయపరమైన అంశాల్లో విజయాన్ని సాధిస్తారు.
ఈ సమయంలో వీరి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే వీరు ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా కీళ్ళవాతం, కండరాల నొప్పులు, వాటి సమస్యలు అధికంగా ఇబ్బంది పెడతాయి. అలాగే బీపీ, థైరాయిడ్, షుగర్ వంటి వ్యాధులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయడం, తీసుకోవడం, అలాగే పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఆహార నియమాలను పాటించాలి. సింహరాశి వారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు కనిపించే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని ప్రతినిత్యం నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయుని దర్శనం చేసుకుని పసుపు రంగు మిఠాయిలను ప్రసాదంగా పంచిపెట్టాలి. ప్రతినిత్యం శివారాధన చేయడం ద్వారా జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలని పొందగలుగుతారు. ఈ రాశి వారి గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం 27 నవగ్రహ ప్రదక్షిణలు చేసి 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి శనిగ్రహ స్తోత్రం పారాయణాన్ని చెయ్యాలి. అలాగే శనివారం రోజున శివునికి రుద్రాభిషేకాన్ని నిర్వహించాలి. నువ్వులు, మినుములు, నూనెలను దానంగా ఇవ్వాలి. నల్ల వస్త్రాలు ధరించి శని గాయత్రి, శని శ్లోకం లాంటివి పారాయణం చెయ్యాలి. శనీశ్వర వ్రతం, సత్యనారాయణ వ్రతం, అయ్యప్ప స్వామి పూజ వంటివి చెయ్యాలి. శనికి ప్రీతికరమైన జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి, మార్గశిర శుద్ధ అష్టమి నాడు పూజలు, జపాలు నిర్వహించాలి. ఏ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో అద్భుత యోగాన్ని పొందగలరు. సో చూసారు కదండి, శనీశ్వరుని ఆశీస్సులతో ఈ రాశి వారి జీవితంలో ఊహించని రూపంలో ఆస్తి లాభం ఏ విధంగా కలగబోతోంది, అలాగే కోట్ల డబ్బు వీరి సొంతం ఏ విధంగా కాబోతోంది, అదే విధంగా ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.